నేరస్థుల పేరుతో తెనాలిలో పోలీసులు బహిరంగంగా లాఠీలకు పనిచెప్పటాన్ని ప్రజా సంఘాలు తీవ్రంగా ఖండించాయి. ఈ మేరకు లేబర్ పార్టీ నాయకులు మద్దు అంకయ్య, రిపబ్లికన్ పార్టీ నాయకులు వరప్రసాద్ ప్రజా సంఘాలతో కలిసి జిల్లా పోలీసు కార్యాలయంలో ఫిర్యాదు చేశారు. ఏదైనా నేరం జరిగినట్లు రుజువైతే శిక్షించడానికి కోర్టులు ఉన్నాయని చెప్పారు. కానీ పోలీసులు చట్టాన్ని చేతిలోకి తీసుకుని బహిరంగంగా కొట్టడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నట్లు తెలిపారు. దళిత మైనార్టీ యువకులను బహిరంగ ప్రదేశాల్లో లాఠీలతో కొట్టిన పోలీసులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
విజువల్ సరిపోవు, ఆగు. రాజు, నిన్ను చూస్తే మా అన్న గుర్తుకొస్తాడు.
కూలి దానికి జాతీయ అధ్యక్షుడిని.
మీరు ముగ్గురు అని చెప్పారు సార్. నేను ముగ్గురునే అలో చేశా. ఇక్కడ చూస్తే దాదాపు చాలా మంది ఉన్నారు.
ఈ రోజున వరప్రసాద్ గారు చెప్పినట్టు మేము కూడా ఒక రిప్రజెంటేషన్ ఇవ్వటం కోసం ఎస్పీ గారి దగ్గరికి వచ్చాం.
వాళ్ళు వేరు, మీతో పాటు వచ్చిన వాళ్ళు మీ వాళ్ళు. సరే రండి మీరు ముగ్గురు
సరే, అందుబాటులో లేరు, అయినా ఇది తీసుకునేటువంటి పరిస్థితి ఇక్కడ వాతావరణం కలగలేదు.
ప్లీజ్.
అయితే నిన్న జరిగినటువంటి తెనాలిలో ఘటన ఏదైతే ఉన్నదో, ఐతానగర్లో జరిగినటువంటి ఘటన, దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం ఇండియన్ లేబర్ పార్టీ.
పై అధికారులు చెప్పిందే నేను కొంచెం వాళ్ళు లేకపోయినా కొంచెం వచ్చారంటే అర్థం చేసుకోవాలి. మా ఉద్యోగాలు
ఎందుకనంటే ఇది ఖచ్చితంగా మానవ హక్కుల ఉల్లంఘనగా మేము భావిస్తా ఉన్నాం. ఎందుకనంటే ప్రతి మనిషికి రాజ్యాంగం ప్రకారం జీవించే హక్కు ఉంది. అయితే తప్పు చేస్తే దానికి వ్యవస్థలు ఉన్నాయి. ఆ తప్పుని ఏ విధంగా తీర్చాలి, లేకపోతే దాని మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలి అనేటువంటి దానికి వ్యవస్థలు ఉన్నాయి. ఆ వ్యవస్థ ప్రకారం చట్టపరంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోండి, మేమేం కాదనం. కానీ బాహాటంగా, బహిరంగంగా, మరి నిర్లక్ష్యంగా, బాధ్యతారహితంగా ఈ పోలీసులు వ్యవహరించినటువంటి తీరు అది ఆక్షేపణీయం అనేటువంటిది మేము భావిస్తున్నాం. ఖచ్చితంగా అక్కడ ఆ జ్యూరిస్డిక్షన్ కానటువంటి పరిస్థితుల్లో సిఐ కూడా మరి 3 టౌన్ పోలీస్ స్టేషన్ సిఐ గారు మరి 2వ టౌన్ పోలీస్ స్టేషన్కి వచ్చి మరి ఈ చర్యకు పాల్పడడం అనేటువంటిది చాలా దుర్మార్గమైనటువంటి విషయంగా భావిస్తా ఉన్నాం. ఎందుకనంటే మానవ హక్కులు అనేటివి ఉన్నవి. ఆర్టికల్ 19 and 21 ఖచ్చితంగా రాజ్యాంగం చెబుతా ఉంది ప్రతి మనిషికి జీవించే హక్కు కలదనేటువంటిది. అయితే వాళ్ళు రౌడీలు అనేటువంటి ఒక పేరు నెపం మోపి వాళ్ళని నిర్దాక్షిణ్యంగా, దారుణంగా వాళ్ళని చిత్రహింసలు పెట్టినటువంటి పరిస్థితి ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. టెర్రరైజ్ చేస్తున్నారు. ప్రజలను కూడా టెర్రరైజ్ చేసేటువంటి పరిస్థితి ఈ రోజున మరి రాష్ట్ర వ్యాప్తంగా అనేకమైన సంఘటనల ద్వారా
Republican Party of India Ambedkar బ్రాంచ్కి నేను రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తాను. ఈరోజు ఎస్పీ గారిని ఒక ముఖ్యమైన విషయం మీద కలవడానికి వచ్చాము. ఆయన అందుబాటులో లేరు. ఇంక ఎవరు కూడా ఇప్పటివరకు మాకు కలవలేదు. పోలీసులు చట్టాన్ని తమ చేతిలో తీసుకుని తెనాలిలో ఐతానగర్ చెందినటువంటి ఇద్దరు దళిత యువకుల్ని, ఒక మంగళగిరికి చెందిన ఒక ముస్లిం యువకుడిని, వాళ్ళు ఏం తప్పు చేశారో ఏం ఒప్పు చేశారో అన్నది నేను అన్నగాని నిజంగా వాళ్ళు ఏదైనా తప్పు చేస్తుంటే వాళ్ళని శిక్షించే అధికారం పోలీసులు ఉంది. కేసు కట్టాలి, ఎఫ్ఐఆర్ వేయాలి, కోర్టుకు అప్పచెప్పాలి, శిక్షించాలి, శిక్ష పడే విధంగా వాళ్ళు ఛార్జ్షీట్ తయారు చేయాలి. అవన్నీ మానేసి గంజాయి అమ్ముతున్నారనో లేకపోతే గంజాయిలో వాటాలు ఇవ్వలేదనో అసలు ఆ కానిస్టేబుల్ అయిన అతను జ్యూరిస్డిక్షన్ కాదు, అతను ట్రాఫిక్ పోలీస్ కూడా కాదు. వాళ్ళు వినిపించే వెర్షన్ ఏంటంటే వన్ వేలో వస్తున్నాడు, అడ్డంగానే పోలీసు వాళ్ళు ఆపారు అంటే పోలీసులు కొట్టారు. పోలీసులు ఎందుకు కొడతారు? వన్ వేలో వచ్చినప్పుడు పోలీసులు కొడతారు.